అయితే అందరికీ ఒకటే చెప్తా దోస్తులు, జీవితంలో మనిషికి బాధలంటూ ఖచ్చితంగా ఉంటాయి. బాధ లేనివాడు ఈ భూప్రపంచంలో ఎక్కడా లేడు. దేవుడు కష్టాలు మనకే ఇస్తున్నాడు, మనమే అదైతున్నామని ఎప్పుడు బాధపడద్దు. దేవుడు మనకు పరీక్ష పెడతాడు. ఈ కష్టంలోకి వెళ్ళి ఈమె నెగ్గించుకొని వస్తుందా రాదా అనేది పరీక్ష పెడతాడు. ఆ పరీక్షలు మనకు పెట్టినప్పుడు మనం స్ట్రాంగ్గా ఉండి మనం బయటకి నెట్టుకుంటూ రావాలి. తర్వాత మన జీవితం అనేది సుఖంగా ఉంటుంది. కొన్ని కొన్ని దూరమైనా కూడా కొన్ని వాటితో ఖచ్చితంగా సంతోషంగా ఉంటాం. నేను చెప్పాల్సింది ఒకటే, అది ఆడోళ్ళకైనా మొగోళ్ళకైనా. ఈ రోజు మన పరిస్థితి బాలేదని వేరేటోడు ఎవడో ఎక్కిరించుకుంటా నవ్వుతానంటే అది చూసి మనం ఇంకా లొంగిపోవద్దు, ఇంకా బాధపడద్దు. వానికి తగ్గ సమాధానం మనం ఇవ్వాలి అని మనం ముందుకు పోతూ ఉండాలి. ఒకసారి ఫెయిల్ అవుతాం కావచ్చు, రెండు సార్లు ఫెయిల్ అవుతాం కావచ్చు, కానీ మూడోసారికైనా కూడా ఖచ్చితంగా గెలుస్తాం. ఆ రోజు మన ముందు వాడు తలదించుకు.